హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K kitchen. ఈ వీడియోలో మనం ఆలూ ఫ్రై ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఆలూ ఫ్రైకి కావలసిన పదార్థాలు: ఆలు, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆలూకి పైన పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు వేసిన నీళ్ళలో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు వేసి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. టమోటా ముక్కలు వేసి ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి.
ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు, కారం, కస్తూరి మేతి, కొన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుని చివరగా కొత్తిమీర వేసి దించేసుకోవాలి. ఈ ఆలూ ఫ్రై రైస్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.